ప్రేమగులాబీలు ఆడియో సీరియల్ 7వ భాగం. జరిగిన కథ. నిర్మల ప్రాబ్లం ఏంటో తెలియక ఇంట్లో అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు నిర్మల పెట్టిన మెసేజ్ చూసి పవన్ రాజ్ చాలా బాధపడతాడు. అలాగే పృథ్వీరాజ్ చెల్లెలు గురించి ఎలా అయినా తెలుసుకోవాలి అని తన ఫ్రెండ్ సరితతో మాట్లాడుతున్నాడు. మొత్తానికి నిర్మల సాగర్ల మధ్య ప్రేమ లేదనేది నీ అభిప్రాయం, అవునా? అడిగాడు పృథ్వీ. అందుకు ఆమె నిట్టూరుస్తూ, ఈ విషయాన్ని నన్ను గుచ్చిగుచ్చి అడిగినప్పుడే చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను విను. వాళ్ల మధ్య 99% లవ్ అనేది లేదు. అంటే నా బర్త్డే పార్టీలో వారు నన్ను కలిసినప్పటి వరకు లేదు. ఈ 4-5 రోజుల్లో లవ్లో కూడా పడిపోయే అవకాశం లేకపోలేదుగా అని లాజిక్ ప్రశ్నలు అడగొద్దు. ఎందుకంటే నా బర్త్డేకి ముందు 2 రోజుల క్రిందట నిర్మల నాతో ఓ విషయం గురించి డిస్కస్ చేసింది. అదే మీకు దగ్గర బంధువయ్యే ఓ అబ్బాయిని నిర్మలకి అనుకున్నారట కదా, దాని గురించే మాట్లాడుతూ నిజంగా ఇది మంచి సంబంధం కదా అని సంతోషిస్తూ చెప్పింది. అంతలోనే దేనికైనా రాసిపెట్టి ఉండాలేమో అని పెదవి కూడా విరిచింది. అలా ఎందుకన్నదో అని నాకు డౌట్ వచ్చింది. కానీ పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే మొదటిసారి దానికి పెళ్లివైపు గాలి మళ్ళిందని నాకు కూడా ఆనందమేసింది. రేపు ఎలాగో వస్తున్నది కదా, చెప్పా పెట్టకుండా టూరెందుకు వెళ్ళావే అనే తిట్ల ప్రోగ్రాం పెట్టుకోకుండా ఆ అబ్బాయి వాళ్ళు మళ్లీ కబురు చేశారు, నీ నిర్ణయం కోసమే మేమంతా చూస్తున్నాం అని కూల్గా చెప్పండి, సరేనా అని తను చెప్పాలనుకున్న విషయాలని వివరించింది సరిత. అదంతా విన్న పృథ్వీరాజ్ ఎక్కడలేని సంతోషానికి గురయ్యాడు. అంతటి ముఖ్యమైన మంచి విషయాన్ని చెప్పిన సరిత చేతిని అందుకుని కరచాలనం చేస్తూ, thank యూరా, మా సమస్యకి మంచి సొల్యూషనే చెప్పావు, నువ్వు నిజంగా నిర్మలకి గొప్ప స్నేహితురాలివి అని చెప్పేసి అక్కడి నుంచి హ్యాపీగా వెళుతున్న పృథ్వీని అదోలా చూస్తూ ఉండిపోయింది సరిత. పట్టరాని ఆనందంతో ఇంటికి చేరిన పృథ్వీరాజ్ సరితని కలిసి తను మాట్లాడిన అన్ని విషయాలను చెప్పాడు. ఊహించిన విధంగా తెలిసిన నిజాలు కుటుంబంలోని అందరి మనసుల్లో చెప్పలేని సంతోషాలు విరబూసేలా చేశాయి. నిర్మల విషయంలో తామంతా ఏదేదో అనుకుని అనవసరంగా తన మీద లేనిపోని అభాండాలు మోపామేమో అనే న్యూనతకి లోనయ్యారు. ఏదైతేనేం సమస్యకి చక్కటి మార్గం దొరికింది. నిర్మల రాగానే తమతో మాట్లాడితే అన్ని విషయాలకి శుభం పడుతుందనే సంతృప్తి చెందారు. ఆ రోజు నిర్మల ఇంటికి వస్తున్నదనే సంతోషం ఆ కుటుంబంలో ఎప్పుడూ లేనంత కొత్తగా నెలకొంది. నిర్మల ఒంటరిగా వేరే ప్రాంతాలకు ఎప్పుడు వెళ్ళినా తిరుగు ప్రయాణంలో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఏ వేళలోనైనా ఇంటికి వస్తున్నదంటే ఇంటి తిండికి ముఖం వాచిపోయి రాగానే తినేందుకు ఫలానా వంటలు చేయించమని తల్లికో నానమ్మకో చెబుతుంది. నేరుగా ఇంటికి వచ్చి అవన్నీ తిన్నాకే అందరితో తన ప్రయాణంలోని సంతోషం, మంచి చెడులు చెబుతుంది. ఈసారి నిర్మల అలా ఫోన్ చేసి ఏం చెప్పకపోయినా తల్లి నానమ్మలిద్దరూ నిర్మల పొద్దున తినే టిఫిన్లను ఎవరికి వారు మరీ గుర్తుకు చేసుకుని రెడీ చేయించి పెట్టి ఎదురు చూడసాగారు. అయితే ఎయిర్పోర్ట్లో నిర్మలను పికప్ చేసుకునేందుకు పంపించిన కారులో హుషారుగా రావాల్సిన ఆమె అంబులెన్స్లో వచ్చింది. అలా పేపర్లో వచ్చిన కథనాన్ని చదువుతున్న పవన్ రాజ్ ఒక్కసారిగా చలించిపోయి ఆపై చదవలేక పేపర్ని విసిరికొట్టాడు. ఎందుకో తెలియదు, అందులో తన కూతుర్ని గురించిన రాతలే అని తెలిసినప్పటికీ తనకు నచ్చని వాక్యాలు దొర్లుతూ వాటిని చదవాలంటే ఒకింత భయంగా తోస్తూ ఉంటే ఆ పేపర్ని ఒక్క ఉదుటున విసిరేశాడు. ఆ చర్య అతనికే తెలియని వణుకు పుట్టిస్తూ ఉంటే లేని శక్తినంతా కూడదీసుకొని మళ్లీ ఆ పేపర్ని చేతిలోకి తీసుకున్నాడు. సరిగ్గా అప్పుడే ఇంటి ముందు ఏదో అలికిడవుతూ ఉంటే చెవులు రిక్కించాడు. క్రమంగా దగ్గరవుతున్న బిగ్గరగా మాటలు, ఆ తర్వాత ఏడుపులు వినవస్తుంటే బాల్కనీలో నుంచి కిందికి తొంగి చూశాడు పవన్ రాజ్. అంతే, అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. అంబులెన్స్లో ఇంటికి వచ్చిన నిర్మలను చూసి తల్లి నానమ్మలు ఒక్కసారిగా గొల్లుమన్నారు. వెంట వచ్చిన సిబ్బంది వారిని వారించి నిర్మలను వీల్ చైర్లో నెమ్మదిగా కూర్చోబెట్టి లోనికి దారితీశారు. తల్లి అమృత కూతురుతో వెళ్తూ ఇంట్లోని నిర్మల గదికి దారి చూపించసాగింది. అమ్మాయికి ఒంట్లో బాగాలేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఇంటికెందుకు తీసుకొచ్చినట్టు వారి వెనకాలే వెళ్తూ అప్రయత్నంగా అన్నది ప్రమీల. అది విని ఒకతను, డాక్టర్లు చూశారు, వాళ్ళ ఇంటికి తీసుకెళ్లమంటేనే తీసుకొచ్చాము అని బదులిచ్చాడు. అతన్ని ప్రమీల ఎగాదిగా చూస్తూ, ఇంతకీ నువ్వెవరు అని ప్రశ్నించిన ప్రమీలని అదోలా చూస్తూ, నా పేరు సాగర్, నిర్మల ఫ్రెండ్ని, నేనే ఆమెను దగ్గరుండి తీసుకొస్తున్నాను అని వివరించాడు. కాసేపు ఎగాదిగా అతన్నే చూసిన ప్రమీల ఏదో గుర్తుకొచ్చి, హో నువ్వేనా సాగర్, అయితే నీతో మాట్లాడాల్సింది చాలా ఉంది, నాతో రా అని చెప్పి అతన్ని డైనింగ్ హాల్ వైపు తీసుకెళ్ళింది. అందుకు సాగర్ జడుసుకుంటూనే వెళ్ళినా ప్రమీల వదలకుండా, నీకు నిర్మలకు మధ్యన ఏముంది? మీరిద్దరూ కలిసి గోవా ఢిల్లీకి ఎందుకు తిరిగారు? అక్కడేం జరిగింది? ఇప్పుడు ఇద్దరూ కలిసి ఏం చేద్దామనుకుంటున్నారు అంటూ తనకున్న అనుమానాలన్నింటినీ గుచ్చిగుచ్చి ఆరా తీస్తూ నిలదీసి అడిగింది. ఆమె ఉద్దేశాన్ని, బాధని, ముఖ్యంగా నిర్మల మీద ఉన్న అపారమైన ప్రేమకు, ఆమె పట్ల తీసుకుంటున్న జాగ్రత్తలకు సాగర్ ముగ్ధుడయ్యాడు. అందుకే మనసులో ఏదీ దాచుకోకుండా ఆమె అడిగినా అడగని విషయాలన్నీ పూసగుచ్చినట్లు వివరించాడు. అదంతా విన్న ప్రమీల తను విన్నది కలో నిజమో తెలియని అయోమయంలో పడిపోయింది. ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్న సాగర్ నెమ్మదిగా ఆమెని అనునయిస్తూ, చూడండి, మీ మనవరాలు నిర్మల చాలా మంచి అమ్మాయి, పెద్ద దిక్కుగా మీరే ఆమెకు అండగా ఉండి అందరినీ ఒప్పించాలి అని బతిమాలుతూ చెప్పాడు.
అది విన్న ప్రమీల అతన్ని కొరకొరగా చూసి తనకు ఎంతమాత్రం నచ్చని విషయాన్ని విన్నట్టుగా అక్కడి నుంచి నిరాశగా వెళ్ళిపోయింది. అప్పుడే హాల్లోకి వచ్చిన పృథ్వీరాజ్ నానమ్మ ఎదురుపడడంతో, నానమ్మ నిర్మల ఎక్కడా, దానికేం కాలేదుగా అని చెల్లెల గురించి ఆరా తీశాడు. అప్పటికే చిరాకెత్తిపోయి ఉన్న ప్రమీల మనవడిని తీవ్రంగా చూస్తూ, థు, ఏం బతుకులరా మీవి, నిన్ను చూస్తే ఇట్లా, దాన్ని చూస్తే అట్లా, మీ ఇద్దరు నా కొడుకు కడుపుని చెడబుట్టారు కదరా అని కోపంతో అనేసి, ఏ జన్మలో మేము ఏ పాపం చేసుకున్నామో నా కొడుకు కడుపున ఈ దరిద్రుడు చెడబుట్టారు అంటూ ఏడ్చుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. నిర్మలకేమైంది? సాగర్ ప్రమీలతో ఏం మాట్లాడాడు? ఎందుకు ప్రమీల పృథ్వీరాజ్ని తిట్టింది? ప్రమీల కోపానికి కారణమేంటి? ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ప్రేమ గులాబీలు మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.